క్రైస్తవ్యం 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 పాస్టర్ ప్రవీణ్ కుమార్ మరణ ఉదాంతం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బహిర్గత చేయాలి,
పాస్టర్ ప్రవీణ్ కుమార్ మరణ ఉదాంతం పాస్టర్ ప్రవీణ్ కుమార్ మరణ ఉదాంతం.
బహిర్గత చేయాలి, బహిర్గత చేయాలి.
We want we want we want we want.
Justice, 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 justice.
ఉద్దేశం ఏమని మనం చూసినప్పుడు, ఈరోజు మరి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మరి క్రైస్తవ దైవ సేవకుడైనటువంటి ప్రవీణ్ పగడాల గారు మరి రోజు మరి చనిపోయినటువంటి వార్తను విని మాకు చాలా ఎంతో బాధాకరమైనటువంటి విషయం. కేవలం మాకు ఒకటే కాదు, ఈరోజు యావత్తు క్రైస్తవ సమాజం అంతా కూడా బాధపడుతున్నటువంటి సన్నివేశమైనది. ఎందుకనగా మరి ఇక రోజు మరి ఆ అక్కడ జరిగినటువంటి ఇక కొవ్వూరు టోల్ గేట్ దగ్గర జరిగినటువంటి ఇక సీసీ ఫుటేజ్ను మనం చూసినప్పుడు అక్కడ జరిగినటువంటి పది నిమిషాల వ్యవధిలో అక్కడ అది యాక్సిడెంట్ అని మరి ఇక తెలియజేస్తూ ఉంటున్నారు. మరి దాని విషయంలో రాష్ట్రం అంతా కూడా మరి రాజమండ్రిలో ఉన్నటువంటి గొప్ప గొప్ప మరి నాయకులు మరి క్రైస్తవ సమాజం కోసం పోరాడుతున్నటువంటి అని జాన్సన్ గారు కానీ, అజయ్ బాబు గారు కానీ, ఆ జాన్ వెస్లీ గారు కానీ, ఆ తర్వాత జేమ్స్ గారు కానీ, ఇంకా తర్వాత ముస్లిం ప్రవక్తలుగా ఉన్నటువంటి ఆ మహమ్మద్ షఫీ గారు కానీ, తర్వాత అనేకులు కూడా వచ్చి పాల్గొని విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, ముఖ్యంగా విజయప్రసాద్ రెడ్డి గారు ప్రారంభం నుంచి అక్కడుండి మరి పోస్ట్ మార్టం అయ్యేంత వరకు కూడా వారు అక్కడ ఉండి ప్రతిదీని కూడా వారు పరిశీలించినటువంటి సేవకులుగా ఉంటున్నారు. ఇలా ఈ విధంగా అనేకులు ఉన్నారు. అదే విధముగా మరి ఈ విషయాన్ని మేము కూడా విన్నప్పుడు మరి ఇక అనంతపురం జిల్లా ఇక రాయదుర్గ ప్రాంతంలో మరి రాయదుర్గం పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము మరి ప్రవీణ్ పడగ పగడాల గారి యొక్క వారి యొక్క ఆ మరణమును మేము జీర్ణించుకోలేక వారికి సంతాపము తెలియజేస్తుంటున్నాం. వారి కుటుంబానికి దేవుడు ఆదరణించులాగా మేము ప్రార్థిస్తుంటున్నాం. ప్రియం, అదేవిధంగా ఈ విషయాలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు నారా చంద్రబాబు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు గారు కూడా మరి ఇక విషయంలో అన్ని కోణాల్లో కూడా మరి దర్యాప్తు చేసి మీకు న్యాయం జరిగిస్తానని వారు కూడా అన్నారు. అదేవిధంగా మరి హోంమంత్రి, హోంశాఖ హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత మేడం గారు కూడా ఖచ్చితంగా ఐదు విధాలుగా ఐదు టీంలు ఐదు విధాలుగా టీంను ఏర్పాటు చేసి ఖచ్చితంగా వాటిని మేము బయటికి తీసుకొస్తామని వారు మాట ఇచ్చారు. అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా మరి ఖచ్చితంగా మీకు న్యాయం జరిగిస్తామని వారు కూడా అన్నారు. మరి ఇక మూడు రోజులు పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం క్రైస్తవ సమాజం ఎదురు చూస్తా ఉన్నది. కావున మరి ఏ విధమైనటువంటి అన్యాయం కాకుండా, ఎందుకనగా ఈ కూటమి ప్రభుత్వం మీద క్రైస్తవ సమాజం పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మీరు ఖచ్చితంగా మీరు నెరవేరుస్తారనేటువంటి ఒక నమ్మకంతోనే మేము ఆ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం మేము ఎదురు చూస్తుంటున్నాం. ఆ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్లో స్వచ్ఛందంగా ఏమైతే ఉందో, అది యాక్సిడెంట్ అయిందో, మరి తర్వాత హత్య చేయబడ్డారో మాకైతే తెలియదు. కానీ కొన్ని ఆ సూచనలను బట్టి, కొన్ని యొక్క ఆధారాలను బట్టి అది ఖచ్చితంగా హత్యకు గురైనటువంటి పరిస్థితులు మాకు కనిపిస్తున్నాయి. కావున మేమందరము కూడా సంఘ క్రైస్తవ సమాజం తరపున అందరికీ కూడా మేము మరి పోలీస్ డిపార్ట్మెంట్ గారి, అదేవిధంగా ప్రభుత్వపు అధికారులందరికీ కూడా మేము ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నది ఒకటే, అది ఏమైతే న్యాయబద్ధంగా జరిగిందో అది న్యాయబద్ధంగా మీరు అది ఏమైనా ఒకవేళ ఏదైనా చెడు వార్త ఉన్నట్టయితే ఖచ్చితంగా దాని మీద ఎవరైతే దానిని ఇది చేశారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకొని మాకు న్యాయ క్రైస్తవ సమాజానికి న్యాయం అందించాలని మేము రాయదుర్గం పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ప్రతి అందరి తరఫున మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం. జై భారత్, జై క్రైస్తవ.
యొక్క ప్రవీణ్ కుమార్ యొక్క ఆధ్వర్యంలో మేమంతా కూడుకుని ఈ రీతిగా మేము కలసవలసిన అవసరం ఉంటున్నది. విశేషంగా దీనిపైన అధికారపూర్వకంగా మేము ఎన్నో విన్నవించుకోవడం ఏంటంటే, దయచేసి చట్టము ఏదైతే మేము చట్టానికి విరుద్ధంగా రావడం లేదు, కానీ చట్ట ప్రకారంగా దాని యొక్క పరిష్కారాన్ని తీర్మానం చేసి దాన్ని కనపరిచి దాని యొక్క ఆ యొక్క మంచి ఆ యొక్క ఎట్లయితే అది జరిగిందో మాకు సంపూర్ణంగా తెలియదు, కానీ ఆ జరిగిన విషయాన్ని సత్యముతో దాన్ని సమకూర్చాలని మా యొక్క సేవకుల ఉద్దేశం. విశేషంగా దాని యొక్క ఆ యొక్క ఉద్దేశాన్ని మేము చూడాలని మా యొక్క తపన, మా యొక్క వేదన, మా యొక్క రోదన ఉంటున్నది. అందుకే దయచేసి అధికారులు దీనిపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలని మేము మరీ మరీ విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే మా యొక్క తలంపు కాదు, మా యొక్క ఆశ కాదు, అది దేవుని చిత్తంలో దేవుని నామంలో మేము తగ్గించుకుని, ఎందుకంటే దేవుడు అంటున్నాడు తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినని ఆయన వాగ్దానం చేశాడు. కాబట్టి ఆ యొక్క తగ్గింపు దీనస్థితితో చట్టబద్ధంగా మేము అడుగుతుంటున్నాం. దీన్ని అధికారులు ఎటువంటి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకుండా దీనిపైన కఠినమైన చర్య తీసుకోవాలని మేము మరి మరి మేము కోరుకుంటున్నాం. దయచేసి మీరు దీనిపైన ఎటువంటి నిర్లక్ష్యం చేయకూడదని మా సేవకుల యొక్క ఉద్దేశము. ఈ యొక్క రాయదుర్గ నియోజకవర్గ పాస్టర్ల అసోసియేషన్ తరఫున మేము కోరుకుంటూ మేము ముగిస్తున్నాం.
ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆంధ్రప్రదేశం క్రైస్తవ లోకాన్ని కూడా అందరూ కూడా సేవకులకు, తర్వాత ఉన్నటువంటి క్రైస్తవ సమాజాన్ని కూడా దేవునిపేట వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా క్రైస్తవం ఉన్నటువంటి ఆ నిజ దేవుని తెలుసుకుని వాళ్ళందరూ కూడా ఒక మార్గంలో నడుస్తున్నటువంటి ప్రజలను చాలా మతం మాత్రం చాలా రెచ్చగొడుతూ, అదేవిధంగా మన ప్రవీణ్ కుమార్ గారి పట్ల అది యాక్సిడెంట్ అంటున్నారు, లేకపోతే అది హత్య అంటున్నారు, నాకు అది ఇప్పటి వరకు కూడా ఇంకా తేలేదు, తెలుస్తుందని అన్నారు. చాలా మంది కూడా స్పందించారు, నాయకులు కూడా. ఈ రోజు మేము చెప్తున్నాం అది, ఎందుకంటే అందరూ గొడ్డళ్ళు గొడవల్లో పెట్టుకుంటే అందరూ కూడా రౌడీలు అయిపోతారు. కానీ అది యేసుబాబు గారు మనకు గొడ్డల్ని అవి ఇవ్వలేదు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించనని చెప్పేసి ఆ వాగ్దానం బట్టి ప్రజలందరూ కూడా తగ్గించుకుని ఉన్నారే తప్ప ఈ రోజు అందరూ కూడా గొడ్డలతో నరుక్కుందామంటే నూరా నూరా అనుకుంటా ఈ సమాజమే ఉండదు. ప్రజలు కూడా ఈ భూమి మీద బతకడానికి కూడా ఎవరు కూడా ఉండదు ప్రజలారా. ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నాం ఈరోజు, ఎందుకంటే ఖబర్దారని హెచ్చరిస్తున్నాం ప్రతి ఒక్కరు, మొత్తం అందరూ కూడా ఖబర్దారని చెప్తున్నాం. ఎందుకంటే ఈ రోజు క్రైస్తవం అంతా కూడా రగిలిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా అప్పటికంటే రాజు రోజుల్లో ఇప్పుడు లేరు మనుషుల్లో చాలా మంది కూడా మారుతున్నటువంటి ఈ రోజుల్లో ఇంకా మారుస్తున్నటువంటి జనాలను ఎక్కడైతే ఇంకా మారిపోతారో జనాలు ఇంకా మారిపోతారో వాళ్ళు చెప్పేసి ఇంకా నెగ్గడానికి వెళ్తున్నారు తప్ప వాళ్ళు పైకి రావడానికి ఇది తేవట్లేదు. కాబట్టి ప్రజలారా, ఇది ఏ క్రిస్టియన్ అనేది క్రైస్తవం అనేది మతము కాదు, ఇది ఒక మార్గము. కాబట్టి ఒక మంచి మార్గంలో మంచి చెప్తుంది తప్ప బైబిల్లో చెడు చెప్పట్లేదు. అరే బాబు నువ్వు బీడు తాగదంటే అదే అది మనకి చెడ్డ అవుతుంది. అరే నువ్వు మంచి పని చేయంటే ఆ వాడు చెడ్డది అవుతుంది. అదే నువ్వు చెడు పని చేయని చెప్పి చెడు చెప్తే మాత్రం అందరూ కూడా గ్రహిస్తారు. బైబిల్ మాత్రం చెడు చెప్తుంది కానీ మంచిగా చెప్తుంది. అలాంటి ఒక మంచి సన్మార్గంలో నడిపిస్తున్నటువంటి మమ్మల్ని అందరి పట్ల కూడా మీరు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకుందా కోరుతున్నాము. హెచ్చరిక ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా మన పగడాల ప్రవీణ్ గారి ముత్య చాలా మంది కూడా ప్రజానికి అందరూ కూడా చాలా బాధిస్తుంది. కాబట్టి ఆయనకి ఈ రోజు మేము అందరూ కూడా రాయదుర్గ నియోజకవర్గం పాస్టర్ రాజస్థాన్ కమిటీ తరఫున మేము అందరూ కూడా ఈ రోజు ఆయనకి సంతాపం తెలియజేస్తున్నాం. ప్రజలారా,
క్రైస్తవ్యం We want We want
వర్ధిల్లాలి. Justice! Justice!
ప్రభునందు ప్రియమైన క్రైస్తవ క్రైస్తవ సోదరులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తుంటున్నాము. మరి ఈరోజు ఈ సమయంలో మరి మాట్లాడే ఉద్దేశం ఏంటంటే, మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఆ పగడాల ప్రవీణ్ కుమార్ అన్నగారు ఆయన ఈ లోకంలో ఎంతకాలం బ్రతకడన్నది కాదు, కానీ ఆయన చాలా మనిషి మనిషిగా చూడమని ప్రకటించినందుకు, నిజదేవుడు యేసుక్రీస్తు సత్యవంతుడని చెప్పినందుకు ఆయన ఈరోజు మరి యాక్సిడెంట్ ఏదో మర్డర్ జరిగిందో మాకైతే తెలియదు, కానీ మరి గవర్నమెంట్ వారు, మరి హోంశాఖ మంత్రి గారు, మరి ఎమ్మెల్యే గారు, అనేక మంది క్రైస్తవ సోదరులు నిన్నటి నుంచి ఎండనక తిండి తిండి ఏం లేకుండా మరి మరి మండుతున్న ఎండల్లో మరి ఎంతోమంది ఏడుస్తూ మా క్రైస్తవ సమాజంలో ఒక గొప్ప నాయకుడిని, ఒక బోధకుణ్ణి కోల్పోయామని చాలామంది సేవకులు ఏడుస్తున్నారు, విశ్వాసులు ఏడుస్తున్నారు. ఆయన ఎన్నో డిబేట్లలో అవి ఎన్నో మరి వాళ్ళు మతమాదులు ఇచ్చిన మరి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు డిబేట్లో ఆయన స్వచ్ఛంగా దేవుడిచ్చిన జ్ఞానంతో వాళ్ళకి సమాధానం ఇచ్చాడు. ఆయన ఎవరిని ఎలాంటి వారిని హాని చేయలేని వాడు, చేయలేదు. అయితే అలాంటి మరి అన్న మరి ఈరోజు మా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో లేకపోవడము మాకెంతో జీర్ణించుకోలేకపోతుంటున్నాము. కాబట్టి మా రాయదుర్గం తాలూకాలో మేము కొద్దిమంది దైవ సేవకులు కలిసి ఈరోజు సంతాపం చేయడానికి మేమందరం ఇక్కడ వచ్చింటున్నాం. కాబట్టి మతమాదులు గుర్తు గుర్తించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు, మరి శత్రువులు క్షమించమన్నాడు. అందును బట్టి మేము క్షమించుకుని ఉన్నాము. మేము కూడా ఒకప్పుడు రౌడీలమే, మేము కూడా గుండలమే. అయితే యేసు ప్రభు మార్గంలో మేము కూడా అన్ని వదిలేసి ఆయన సేవ చేస్తూ ఉన్నాము. కాబట్టి మనమంతా సహోదరులు. మనము స్కూల్కి వెళ్ళేటప్పుడు టీచర్లు నేర్పిస్తారు, రాజ్యాంగంలో చక్కటి పాఠము కట్టారు పెద్దలు. మనమంతా భారతీయులం, మనం సహోదరులం. యేసుక్రీస్తు మరి చెప్పినది ఒకటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, ఆయన వస్తానన్నాడు. కాబట్టి ఆయన వచ్చే ముందు ప్రేమ చల్లారుతుందని సమాజంలో దేవుడు తెలియపరిచాడు. కాబట్టి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టిగా సువార్త ప్రకటించమన్నాడు. అందు అందును బట్టి సువార్త ప్రకటిస్తున్నారు దైవ సేవకులు. కాబట్టి ఇలాంటి మరి ఆ మరి సేవకుల పైన, చర్చిల పైన దాడులు చేయకుండా మీరు కూడా మారు మనసు పొందాలని మీ గురించి మేము రాత్రి పగలు ప్రార్థిస్తున్నాము. ఇకనైనా ఇలాంటి మాని దైవరాజ్యానికి మీరు కూడా వారసులు కావాలని మనవి చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
సోదరులారా, ఈరోజు ఇక్కడ మన రాష్ట్రంలో ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారు ఈరోజు అది కొన్ని విషయాలు చూస్తుంటే ఆడాడ టీవీ ఫుటేజ్లో కూడా చూస్తుంటే ఆయన కొంచెం కొన్ని బైక్ కూడా అన్ని ప్రాబ్లాలు జరిగి ఇబ్బందులు పాలై పోతున్నాడు, ప్రయాణం చేస్తున్నాడు. అది కూడా గమనిస్తే చూస్తే మనము ఈరోజు క్రైస్తవ సమాజం ఇక్కడ మనము కొంతమంది పాస్టర్లతో కలిసి వచ్చి మనం ఈరోజు రాయదుర్గం డివిజన్లో ఈరోజు మేము ఆయనకి కొంచెం విజ్ఞప్తి తెలుపుతున్నాం. మనం ఏమనగంటే క్రైస్తవ అబద్ధం యేసు ప్రభు ఏం చెప్పినాడు?
నన్ని ఎన్ని తిప్పలు పడినా, ఎన్ని బందూకాలు పట్టినా, మీరు ఎన్ని కోటా దెబ్బలు కొట్టినా కూడా మిమ్మల్ని క్షమిస్తాను అన్నాడు. క్షమించినాడు. అదే క్షమించిన తనే ఇప్పుడు మన ఆయన మన పాస్టర్ చెప్పినాడు. ఇప్పుడు ఏమని చెప్పినాడు? మేము కూడా ఒకప్పుడు పలానా మనుషులమే, మేము కూడా అలాంటి వాళ్ళమే, మేము కూడా అలాంటి వాళ్ళమే. నా పేరేం పేరు? ఆంజనేయులు. నేను ఎందుకు క్రీస్తు సమాజంలోకి వచ్చినాను? ఇవి మనం పోకుండా రాళ్ళకన్నీ మొక్కుతున్నాం కాబట్టి మనకి నిలకడలేదు కాబట్టి, నాకు కూడా కొంతమంది ముగ్గురు నాలుగు కొడుకు ముగ్గురు కొడుకులు అయితే కూడా తీరిపోయినారు కాబట్టి ఆ క్రే మనము వాడుకున్న దేవుళ్ళు మంచి దేవుళ్ళు కాదని మనం క్రీస్తు సమాజంలోకి వచ్చినాము. కొంచెం నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాము, సమాధానంగా ఉన్నాము, సమాధానం శాంతి భద్రత పని చేస్తున్నాము, మనము ఈ పోరాటాలు కూడా కొనసాగుతున్నాము. అందుకనే మనం క్రీస్తు సమాజంలోకి చేరినాము ఈరోజు. అదే మీ మీరు అనుకున్నారు. ఇప్పుడు ఏమనుకున్నారంటే ఒక సైన్యం ఉంటుంది, ఏమి సీమల దండు ఉంటుంది. ఆ దండ ఏం చేస్తుంది? గుర్రాలు వచ్చినా తొక్కించుకుంటుంది, ఏనుగులు వచ్చినా తొక్కుంటుంది, ఏ జంతువు తొక్కినా తొక్కించుకుంటుంది. అది కొంచెం ఒక వస్తువుకి మీకు తెలుసు. అది ఒక పాము గాయమైతే ఏం చేస్తుంది? దాన్ని చంపేస్తుంది, పెద్దది అది. ఆ ఆ రోజు మనల్ని మొబ్బు పెడుతున్నది కూడా అదే, దాన్నే చంపేస్తాయి అయ్యారు చీమలు. ఊరికంటే అవి కూడా నిద్రపోవు. మా క్రీస్తు సమాజం కూడా మీరు ఇట్లే రెచ్చిపోతే కూడా మేము కూడా ఊరుకున్నాము. మేము చెలరేగినామంటే మాకు దేవుని బలం ఉంటుంది, దేవుని కటకం ఉంటుంది, దేవుని కటకం ఉంటుంది, మా శక్తి ఉంటుంది. అప్పుడు చూసుకోండి మీరు ఏమవుతుందో. మీ కటకాలనే మేము వచ్చిండేది బయటికి. ఈరోజు దేవుని కటకం దగ్గరికి వచ్చినాము. ఆ దేవుని కటకము, దేవుని శక్తి బలము మన దగ్గర ఉంటే క్రీస్తు సమాజం ఎంత ముందుకు సాగుతుందో. ఏమంటే దేవుని మాటలు వింటున్నాము, దేవుని బోధన వింటున్నాము, ఆదివారం చర్చికి పోతున్నాము, ఆదివారం ఆ మాటలు వింటున్నాం కాబట్టి మేము కూడా సమాధానంగా శాంతిపరుస్తుంటాము. కొంతమంది రెచ్చగొడుతున్నారు, క్రీస్తు సమాధానం ఉండదు, ముస్లిం సమాధానం ఉండదని. వాళ్ళు వాళ్ళందరూ ఇవన్నీ మాటలు పట్టుకుంటే పోద్దు, దాని మీద కేసులు పోలీసులు చర్య తీసుకోవాలి కదా, చర్య తీసుకొని దీని పనులు చేయాలి కదా. మళ్ళీ ఇవన్నీ మా మా పాస్టర్కి ఏం జరిగిందని, మా పాస్టర్కి ఏం జరిగింది సమాజంలో చూస్తుంటే అది ఏమన్నా ఇదే కాదు, ఖచ్చితంగా యాక్సిడెంట్ కేసే. బాగా మీరు పోలీస్ సోదరులు కూడా బాగా దీని మీద చీరబెట్టండి. ఏ క్యాస్ట్ అయినా కానీ ఎవరైనా కానీ మీరు దీని మీద చీరబెట్టి బాగా యాక్సిడెంట్కి ఏ కేసు కాదు, ఇది జరిగిండేదే, మన మనసులో జరిగిండేదే మాకు తెలుస్తుంది. మా దేవుడు నిజమైన దేవుడు, మాకు మనసు మనసు ఒప్పిస్తున్నాడు ఇదేం జరిగింది అనేది అప్పుడే నేను గమనించినాను దీనిపైన. అందుకే మీరు ఏం చేస్తున్నారు, ఈ సమాజం నిద్రపోద్దండి, ఇట్లాంటివి జరగకూడదు. రేపు రేపొద్దున మనమంతా, నేను కూడా ఆ రోజు ఒక ఇత్తనం తనేటి వద్దు ఏడు ఇత్తనాలు పెంచినాను. ఎందుకు పెంచినామంటే ఈరోజు మనం ఏడు మాటలు వింటున్నాము, యేసు ప్రభు నిజమైన మాటలు వింటున్నాము. అందుకనే మనము ఈరోజు క్రీస్తు క్రీస్తులో కొనసాగుతున్నాం. ఇప్పుడు ఎవరైతే మనం మేము క్రీస్తులో కొనసాగుతున్నాం కాబట్టి దానికే క్రీస్తు సమాజం ఇట్లా కా లైన్గా నడచాల. మేము కూడా మేము అందరినీ సృష్టిస్తున్నాం కదా. మీరు కూడా ఇప్పుడు చెట్టు నరికితే ఎన్ని చెట్లు పుడతాయి? ఏడు ఏడు కొమ్మలు ఎగిరేస్తాయి. మరి ఈ మీరు కూడా ఆ పని చేయకూడదు. మేము బలవంతులని మీరు పది క్రీస్తుల మీద పడగొట్టే కొనుక్కుంటే రేపు పొద్దున అవి ఎన్ని ఎగిరిలేస్తాయి? ఏడు ఎగిరిలు ఎనిమిది ఎగిరిలు ఎనిమిది ఎగిరిలేస్తాయి కొమ్మకి. అందుకనే ఈరోజు ఒక ఇత్తనం వేస్తే ఎన్ని ఇత్తనాలు పుడతాయి? కొన్ని ఇత్తనాలు పుడతాయి. అది క్రీస్తు కుటుంబం కూడా అట్లే బలపడుతుంది. మీరు ఎంత అన్యాయం చేస్తున్నారు చేసేకొస్తారో క్రీస్తు కుటుంబం కూడా బలపడుతుందని మనం వచ్చిన వాళ్ళందరికీ కొంచెం తెలియజేసి మనం ఇంతటితో ముగిస్తున్నాం.
లేదు, చెప్పండి.
ఆశ్చర్యకరానికి స్తోత్రాలు, ప్రేమ మేడాన్ని వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
అవును
ఇదిగో ప్రాముఖ్యంగా దాసుడు పగడాల అయా నీ యొక్క కుమారుడు బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభువా.
అవును
మరి తండ్రి మీ కుమారుడు ప్రభునందు నిద్రించినాడు తండ్రి.
అవును
అయా ప్రభునందు నిద్రించిన వారి ధన్యులు, వారి పరలోక రాజ్యంలో చేరునని సెలవిచ్చావు ప్రభువా.
అవును
ప్రవీణన్న ఈ రోజు యొక్క ఆత్మ పరలోక రాజ్యంలో నమ్ముచున్నాం తండ్రి. మీ స్తోత్రములు వందనాలు ప్రభువా. మరి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మరి రాయదుర్గం అసలు తరఫున ప్రభువా, సేవకులందరూ ప్రభువా, మేము అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం తండ్రి. మీ స్తోత్రములు వందనాలు ప్రభువా. అయా వారి సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయా వైపు భార్యను వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును
అయా వారి యొక్క సంఘానికి పార్టీ లోటు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును అవును
మీ స్తోత్రాలు వందనాలు. అదే రీతిగా వారి భార్యకు అయా భర్తని లోటుకు తీర్చమని ప్రార్థిస్తున్నాం.
అవును
అయా పిల్లలకు ప్రభువ తండ్రి లోటు తీర్చమని మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు.
అవును
గొప్ప దైవజనులు ఈ రోజు కోల్పోయినా ప్రభా, మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆయన ఎంతో గొప్ప పరిచర్య చేశాడు. అదే రీతిగా ప్రభువ ఆయన అనాథ ఆశ్రమాలు కట్టి అనేక పిల్లలకు తండ్రి ఆయన పోషిస్తూ చూస్తున్నాం తండ్రి. అయా మీ స్తోత్రములు వందనాలు తెలుస్తున్నాం ప్రభువ. గొప్ప దైవజనులు కోల్పోయినా మీరు జ్ఞాపకం చేసుకుని మీ యొక్క అధికారులు గుర్తించి ప్రభువ, అయ్యా ఎవరైతే కఠిన చర్య తీసుకుని అయ్యా వారి ద్వారా ప్రభువ హత్య చేసిన ఉన్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకుని మా దోషులు శిక్షించే భాగ్యం మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ స్తోత్రములు వందనాలు. యెహోవాకు అసాధ్యమైన ఏమి సమస్తము సాధ్యము ప్రభువ. జ్ఞాపకం చేసుకుని అందరం ప్రభువ అయా దేవసేవకులు మనం ఏక మనసుతో ఏక ఆత్మతో ప్రభా ప్రవీణ కోసం ప్రార్థిస్తున్నాం. ఆయన జ్ఞాపకం చేసుకుని వారు ఎవరైనా దోషులు ఎవరు ఆయన శిక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ స్తోత్రాలు వందనాలు. మరొకసారి తండ్రి ఆయన ప్రభు కుటుంబానికి, వారి సంఘానికి, వారి కుటుంబానికి అందరూ కూడా ప్రభు సానుభూతి కుటుంబానికి శాంతి సమాధానం దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆత్మశక్తి విశేషంగా పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆత్మ పైన, విశేషంగా అధికారుల పైన, తన కుటుంబం పైన, తన సంఘం పైన, మా పైన సదాకాలము దేవుడు తోడైండి నడిపించునుగాక.
అవును. ఆమేన్. అందరికీ వందనాలండి. వచ్చిన చేరొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన వందనాలు.